రైట్, ఇక థర్డ్ రౌండ్ కూడా రానే వచ్చింది. థర్డ్ రౌండ్లో మూడు వేల నాలుగు వందల ఓట్ల ఆధిక్యంతో ఈరోజు naveen yadav గారు అయితే ముందంజలో ఉన్నారని చెప్పవచ్చు. సో దీనికి సంబంధించి ఓవరాల్గా మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ నాగరాజు గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి సార్, అసలు దాదాపుగా మూడు రౌండ్ల నుంచి naveen yadav గారే ముందంజలో ఉన్నారు, అసలు దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? ముఖ్యంగా
నేను చాలా స్పష్టంగా చెప్పాను, అనేక అంశాలు జూబ్లీహిల్స్ ఎన్నికలు చెప్పాను, ముందుగా కూడా చెప్పాను. నేను నేను exit polls ఇచ్చేటప్పుడు కూడా తొమ్మిది వేల నాలుగు వందల యాభై మెజారిటీతో naveen yadav గారు గెలుస్తారని చెప్పాను. naveen yadav గారికి ఎన్ని ఓట్స్ వస్తాయి, maganti Sunitha గారికి ఎన్ని ఓట్స్ వస్తాయి కూడా చెప్పాను. సో మూడు నుంచి ఆరు శాతం ఓట్ ఓట్ షేరింగ్తో naveen yadav గారు విన్ అవుతారని కూడా చెప్పాను. సో ఇప్పుడు మనకి థర్డ్ రౌండ్ రిలీజ్ అయింది కాబట్టి మూడు వేలు అంటే మొత్తం పది రౌండ్లు. సో అప్రాక్సిమేట్లీగా వేసుకున్న పది రౌండ్లో పదివేలు మెజార్టీ. సో పదివేలకి పది పదివేలు మెజార్టీ. సో నేను చెప్పిన ఫిగర్కి దగ్గరగా అవుతుంది. నేను తొమ్మిది వేల ఐదు వందలు చెప్పా, సో పదివేలు రావచ్చు. ఒకవేళ ఐదు రౌండ్ల తర్వాత ఏమైనా మారి, అంటే రెండు రౌండ్లు ఏమైనా maganti Sunitha దగ్గర ఫేవరబుల్ అయినా సరే naveen yadav గారికి ఎనిమిది వేల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది.
రైట్
సో ఇప్పుడు ఖచ్చితంగా నేను చెప్పిన ఏ అంశాలు అయితే ఉన్నాయో, ఏ రకంగా చెప్పానో అదే రిజల్ట్ కూడా అలా కనబడుతుంది. కాబట్టి naveen yadav గారు ఖచ్చితంగా నేను ముందే చెప్పాను. కాకపోతే కొన్ని గైడెన్స్ ఉంటాయి కాబట్టి మనం అనౌన్స్ చేయకూడదు.
రైట్ సార్, కొన్ని అంటే సర్వేల ప్రకారం అయితే బీఆర్ఎస్ మొన్నటి వరకు గెలుస్తుంది అని చెప్పేసి అయితే చాలా వరకు కొన్ని సర్వేలు తెలిపాయి, మరి దాని గురించి ఏమంటారు?
నా విశ్లేషణ పది సర్వేలతో సమానమని చెప్పి ఆదాబ్ హైదరాబాద్ పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చా. కేకే సర్వే ఏదైతే రిలీజ్ అయిందో అదే రోజు నేను చెప్పా, పేపర్ స్టేట్మెంట్ కూడా మీకు చూపిస్తా. నా విశ్లేషణ పది సర్వేలతో సమానం చెప్పి ఓపెన్గా చెప్పా. సో నా విశ్లేషణ నా నా ఉన్న నా నాకున్న నమ్మకం ఎంత అనేది మీకు అర్థమవుతుంది. సో నేను విశ్లేషణ చేసిన విధంగానే సర్వేలు చేశారు. సైదుల సర్వే కూడా నేను చేసిన విశ్లేషణకి తర్వాత టెన్ డేస్ తర్వాత వన్ వీక్ తర్వాత సైదుల సర్వే సైదుల సర్వే కూడా సేమ్ మ్యాచ్ అయింది. సో అదేవిధంగా ఎర్ర మన బోరబండలో కూడా టఫ్ ఉంటుందని చెప్పాను. మొన్న సర్వేలు కూడా టఫ్ చెప్పాయి. ఇప్పుడు వచ్చే రిజల్ట్లో కూడా బోరబండ naveen yadav తక్కువ వస్తుంది. సో ఇలాగ నేను చెప్పిన ప్రతి అంశం కూడా మ్యాచ్ అయింది ఇక్కడ.
అంటే సార్ ఎలా విశ్లేషిస్తారు అసలు, ముఖ్యంగా ఎలా అబ్జర్వ్ చేస్తారు, ఎలా విశ్లేషించి ఎవరికి ఎట్లా చెప్తారు?
అంటే నేను మూడు వందల అరవై ఐదు రోజులు కూడా రాజకీయాల్లో అంశాల మీద ఉంటా. సో ఎలక్షన్ టైం వచ్చేటప్పటికల్లా నేను పదిహేను పదిహేను గంటలు పనిచేస్తా. గ్రౌండ్లో ఒక ఈవినింగ్ సిక్స్ వరకు పనిచేస్తా, మళ్ళీ ఈవినింగ్ సిక్స్ నుంచి నైట్ వన్ థర్టీ వరకు ఇంట్లో పనిచేస్తా.
ఓకే.
సో మొత్తం దీని మీద ఎఫెక్ట్ పెడతా. నేను మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని రాష్ట్రాల మీద చెప్పాను. మొన్న ఈ తెలంగాణ ఎలక్షన్స్లో కూడా నేను చెప్పినట్టే కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఏడు స్థానాలు వస్తాయని చెప్తే ఎనిమిది స్థానాలు వచ్చాయి. ఫిరోజ్ ఖాన్ గారు కూడా గెలుస్తారని చెప్పాను, ఫిరోజ్ ఖాన్ గారు ఓడిపోయారు నాంపల్లిలో. సో అనేక ఫ్యాక్టర్లు నేను తీసుకుంటా. ఇప్పుడుకొచ్చి ఓపెన్గా చెప్తున్నాను, భారతదేశంలోనే నేను తీసుకున్న అంశాలు ఎవరు తీసుకోలేదు. సో అందుకే ఒక విశ్లేషకుడిగా నేను చెప్పిన ప్రతి అంశం జరగడానికి ప్రధాన కారణం అంటే కొంతమంది ఐదు, ఆరు, ఏడు పాయింట్లు తీసుకొని చెప్తారు. నేను పదిహేను, ఇరవై, ఇరవై ఐదు పాయింట్లు కూడా తీసుకుంటా. అందుకే naveen yadav గారికి టికెట్ రాకముందు కూడా టికెట్ ఎవరికి ఇస్తారని అడిగినప్పుడు కూడా మీడియా వాళ్ళు naveen yadav గారికి ఇస్తారు, naveen yadav గారికి గెలిపే అవకాశం ఉంది, naveen yadav గారికి కాకుండా ఇంకో వ్యక్తికి ఇస్తే కూడా గెలవరని చెప్పాను. సో అంత ఫ్యాక్ట్గా అంత క్లియర్గా చెప్పాను.
రైట్. సో అంటే జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్ అంటేనే యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా ఎట్లా అంటే ఉత్కంగా మారిపోతుంది. అసలు ఎలా దాన్ని మనం చూడొచ్చు?
అంటే ఇది రాష్ట్ర స్థాయి అంశం కాబట్టి ఈ గెలుపు అనేది రాజకీయ పార్టీలకి చాలా అవసరం. సో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ప్రభుత్వ వ్యతిరేకత లేదని చెప్తారు, బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ప్రభుత్వ వ్యతిరేకత ఉంది అని చెప్తారు. సో అందుకే రెండు పార్టీలకి ప్రధాన అంశమైంది. కాకపోతే ఓట్ షేరింగ్ కూడా నేను చెప్పాను, పది నుంచి పదిహేను శాతం ఓట్ షేరింగ్ పెరుగుతుందని చెప్పాను, కానీ పెరగలేదు. నేను చెప్పిన తర్వాత కూడా ఎలక్షన్ కమిషన్ ఇరవై శాతం పోలింగ్ సామాగ్రిని పెంచుకున్నారు. సో అలా కూడా పోలింగ్ సరిగ్గా జరగలేదు, కేవలం ఫార్టీ ఎయిట్ పర్సెంట్ జరిగింది. అది ఒక మైనస్ అండి.
ఓకే, అంటే సార్ నిన్న రీసెంట్గా చూసుకున్నట్లయితే మాత్రం ఏదైతే జూబ్లీ హిల్స్లో గెలిచేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అనుకుగా పాజిటివ్గా ఉందని చెప్పేసి సీఎం revanth reddy గారు లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ వేయాలి అని చెప్పేసి అయితే అంటున్నారు. సో దానికి సంబంధించి మరి వేస్తారా లేదా?
వేసే అవకాశం ఉంది, ఎందుకంటే ఆల్రెడీ కోర్టు కూడా డిక్లరేషన్ చేసింది ఇంత టైమ్ ఆఫ్ పీరియడ్ వేయమని. సో ఈ గెలుపు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత వెంటనే టైం వేస్ట్ చేయకుండా వెంటనే వేస్తే ఈ పాజిటివ్ అనేది దాని మీద ఉంటుంది అన్నమాట.
రైట్.
సో ఇదే క్యాడర్ ఉత్సాహంగా నెక్స్ట్ ఎలక్షన్లో కూడా పనిచేసే అవకాశం ఉంటుంది కాబట్టి లేట్ చేయకుండా ఉండడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుద్ది వెంటనే తక్కువ టైంలో.
అంటే ఇది ఓన్లీ అంటే వాళ్ళకు ప్లస్ అవ్వడానికే వేస్తున్నారంటారా?
లేదు లేదు కోర్టు కూడా డిక్లేర్ చేసింది, కోర్టు కూడా మీరు టైం తొందరగా వేగంగా చేయాలని చెప్పి కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. బీసీ రిజర్వేషన్ అంశం కూడా ఉంది కాబట్టి అది కూడా డిక్లరేషన్ చేశారు. సో ఆ అంశం కూడా ఉంది కాబట్టి డిలే చేయకూడదని చెప్పి కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. సో revanth reddy గారికి ఇది కలిసి కలిసి వస్తుందన్నమాట.
అంటే మీరు ఇందాకే బీసీ రిజర్వేషన్ అన్నట్టుగా మరి చేస్తారా లేదా లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాత అయినా?
ఖచ్చితంగా రిజర్వేషన్ అంశం అనేది చేస్తారు. ఒకవేళ ఈ రిజర్వేషన్ కంప్లీట్ కాకపోతే కూడా నలభై ఎనిమిది శాతం బీసీలు సీట్లు ఇస్తారని కూడా కన్ఫర్మ్ చేశారు.
Right
so ఏ రకంగా చూసినా సరే ఇది naveen yadav గారు గెలుస్తారని ఈరోజు చెప్పడం కాదు, నేను ముందు నుండి చెప్పాను. naveen yadav గారికి టికెట్ కాకముందు అంటే దరిదాపులు టికెట్ ఇవ్వకముందు టూ వీక్స్ ముందు చెప్పాను naveen yadav గారు గెలుస్తారని. అదేవిధంగా నేను ఇచ్చిన సర్వే అనేక అంశాలు అనేక విశ్లేషణ చేశాను, ఒక ఛానల్ కాదు, మీ టీవీలో కూడా నిన్న వచ్చి కూడా exit polls మీద చెప్పాను. ప్రధానంగా కేకే సర్వే అవన్నీ తీసుకొచ్చారు. సో కేకే సర్వేకి నాకు మూడు నుంచి ఆరు శాతం ఓట్ షేరింగ్ తోటి గెలుస్తారు అని చెప్పాను. సో పదిహేను పది నుంచి పదిహేను శాతం పోలింగ్ పెరిగితే మాత్రం పదిహేను వేల నుంచి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు మెజార్టీ వస్తుందని చెప్పి టూ వీక్స్ ముందు చెప్పాను.
right.
Exit polls release చేసిన తర్వాత ఏం చెప్పాను, తొమ్మిది వేల ఐదు వందలు, ఎందుకంటే పోలింగ్ శాతం తగ్గిపోయింది కాబట్టి naveen yadav గారి గ్రాఫ్ తగ్గిపోద్ది, మెజార్టీ తగ్గిపోద్ది. సో తొమ్మిది వేల నాలుగు వందల యాభై నుంచి దగ్గర దగ్గర రావచ్చని చెప్పాను.
అకార్డింగ్ టు your analysis గెలిచే అభ్యర్థి ఎవరు మరి? naveen yadav అంటారా?
అంటే అనౌన్స్ చేయకూడదు, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కొన్ని గైడెన్స్ ఉంటాయి, ఆ గైడెన్స్ ప్రకారం ఖచ్చితంగా చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. naveen yadav గారు అందులో అందులో డౌటే లేదు. సో నేను అనుకున్నది ఏదైతే ఉందో అంటే నేను ఇది మూడో రౌండ్, సో మూడో రౌండ్కి వచ్చింది, మిగతా రెండు రౌండ్లు దాటిపోతే కన్ఫామ్గా చెప్పగలుగుతారు.
Right, thank you so much sir. చూశారు కదా పొలిటికల్ అనలిస్టులు వాళ్ళ అనలిస్టుల ప్రకారం అయితే అటు పార్టీ శ్రేణులు కావచ్చు, అనలిస్టులు కావచ్చు, naveen yadav గారు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు ఫర్దర్గా చెప్పడం అయితే జరుగుతుంది. మరి అసలు చూడాలి ఫోర్త్ రౌండ్ లోపు ఏ అంశంపై అసలు బీఆర్ఎస్ ఎలా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం ఎలా ఉండబోతుంది అనేది కూడా చూడాల్సి ఉంది. అప్పటిదాకా ప్రతి ఒక్క అప్డేట్ని మీరు హిట్ టీవీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏ పార్టీ ఎక్కడ గెలుస్తుంది, ఏ రౌండ్కు ఎన్ని మెజారిటీస్ వస్తాయి, ఏ విధంగా రీజన్ ఏంటి అనేది కూడా ప్రతి ఒక్కటి కమెంట్ చేసే టైంకి మీరైతే కేటాయించడం అయితే ఇవ్వండి. సో వీడియో జర్నలిస్ట్ అజయ్ శ్వేతంగర్, Hit T V, Jubilee Hills constituency.